కెనడాలో ఎక్కడ చూసినా ఎక్కువగా కనబడే చెట్లు పైన్ ట్రీస్. ఈ పైన్ కోన్స్కి మన హ్యూమన్ హిస్టరీలో చాలా ప్రాముఖ్యత ఉంది. మెసొపొటేమియాకు చెందిన బాబిలోనియన్లు, అస్సీరియన్లు, ఇంకా ఈజిప్టియన్లు, రోమన్లు, యూరప్కి చెందిన కెల్ట్ తెగలు పైన్ కోన్ని ఎన్లైటన్మెంట్కి, ఫెర్టిలిటీకి, ఇమ్మోర్టాలిటీకి సింబాలిక్గా ఉపయోగించడం కనిపిస్తుంది. స్పిరిచువల్గా కూడా థర్డ్ I అవేకెనింగ్కి ఉపయోగిస్తారట ఈ పైన్ కోన్స్ని. టొరంటోలో మా తమ్ముడు, మా పెద్దోడు కలిసి ఉంటున్న రెసిడెన్షియల్ ఏరియా ఇది. పార్క్వే ఫారెస్ట్. ఇక్కడ IT professionals, families ఎక్కువగా ఉంటారు. చాలా రిచ్గా అలాగే ప్రశాంతంగా ఉన్న కమ్యూనిటీ ఇది. ఈ గేటెడ్ కమ్యూనిటీలోనే చక్కగా దగ్గరలో park, shopping mall, grocery shops అన్నీ ఉన్నాయి. ఇలా నడుచుకుంటూ గ్రాసరీ షాప్ కని బయలుదేరాము పిల్లలు నేను. ఇక్కడ ఎంత దూరమైనా ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. నడుస్తుంటే అలుపనిపించదు. నడక చాలా ఈజీగా అలవాటైపోయింది ఇక్కడికి వచ్చాక. నాకైతే ఈ లొకాలిటీ చాలా బాగా నచ్చింది. పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నా కూడా చుట్టూ పెద్ద చెట్లతో డెన్స్ ఫారెస్ట్ లాగా ఉంది. Happy to stay here forever.